ఆ కాలం ఎంతో విభిన్నమైనది. సాంకేతికత పెరిగి మనుషులకు ఆత్మిక దృష్టి, సోల్ సైట్ సిద్ధించింది. దీనివల్ల ప్రతి ఒక్కరి తలపైన వారి కర్మల స్థితిని తెలిపే కర్మ మీటర్ స్పష్టంగా కనిపిస్తుంది. అతను చేసిన తప్పులు, స్వార్థపూరిత ఆలోచనలు ఆ రంగులో ప్రతిబింబిస్తున్నాయి. అర్జున్ నగర వీధుల్లో నడుస్తుంటే అందరి చూపులు అతని కర్మమీటర్ పైనే ఉన్నాయి. సమాజంలో ఇప్పుడు హోదాను బట్టి కాకుండా కర్మమీటర్ రంగును బట్టి మనుషులను గౌరవిస్తున్నారు. ఆ అవమానం అర్జున్ భరించలేకపోయాడు. పురాతన గ్రంథాలు మరియు ఆధునిక ఆధ్యాత్మిక కేంద్రాల గురించి వెతుకుతుండగా అతనికి బాబా ఇల్లు అనే ధ్యానకేంద్రం గురించి తెలిసింది. అక్కడ పరమాత్మ శక్తితో ఆత్మను శుద్ధి చేసుకోవచ్చని విన్నాడు. తన టాబ్లెట్లో ఆ కేంద్రమున్న ప్రశాంతమైన కొండప్రాంతం వైపు దారిని చూసుకుంటూ అతను ప్రయాణానికి సిద్ధమయ్యాడు. అక్కడ ముని అనే ఒక మార్గదర్శి అతనికి స్వాగతం పలికాడు. మునికర్మ మీటర్ స్వచ్ఛమైన తెల్లని కాంతితో వెలుగుతోంది. నీ లోపల ఉన్న భారమే నీ తలపైన ఎరుపు రంగుగా మారుతోంది. దాన్ని వదిలించుకోవాలంటే నువ్వు నిన్ను నువ్వు దహించుకోవాలి, కాని అది శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా అని ముని మృదువుగా చెప్పాడు. ముని అర్జున్ను ఒక పెద్ద ధ్యానమందిరంలోకి తీసుకెళ్లాడు. ఇక్కడ కూర్చుని పరమాత్మను ఒక జ్యోతి స్వరూపంగా స్మరించు. నీ ఆలోచనలన్నీ ఆ దివ్యకిరణంపై కేంద్రీకరించు. ఆ కిరణం నీలోకి ప్రవేశించి యోగాగ్నిని పుట్టిస్తుంది. ఆ అగ్ని నీ పాపాలను, వికారాలను భస్మం చేస్తుంది అని ముని వివరించాడు. అర్జున్ కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నాడు. పాత గొడవలు, ద్వేషం, అసూయ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అతని కళ్లముందు కదలాడాయి. ఎరుపురంగు మీటర్ మరింత తీవ్రంగా కొట్టుకోవడం మొదలైంది. అంతలో ఒక అద్భుతమైన తెల్లని దివ్య కిరణం పైనుండి అర్జున్ శిరస్సుపై పడింది. అది పరమాత్మ నుండి వెలువడుతున్న ప్రేమ మరియు శక్తి కిరణం. ఆ స్పర్శ తగలగానే అర్జున్ హృదయంలో ఒక కంపనం మొదలైంది. ఆ కాంతి అతని దేహమంతా వ్యాపిస్తున్నట్లు, కణకణాన్ని తాకుతున్నట్లు అతనికి అనిపించింది. అతని మనసులోని అశాంతి మెల్లగా తగ్గుముఖం పట్టడం మొదలైంది. ఆ దివ్య కిరణం యోగాగ్నిగా మారింది. అర్జున్ లోపల పేరుకుపోయిన పాపాలు, నెగిటివ్ ఎనర్జీ ఆ అగ్నిలో దహనమవ్వడం మొదలైంది. ఎరుపు రంగు పొగలాగా విడిపోయి మాయమవుతుంటే అర్జున్ శరీరం తేలికగా మారుతున్న అనుభూతి కలిగింది. ఆత్మపై ఉన్న మురికిని ఆ దివ్యకిరణం కడిగేస్తోంది. ధ్యానం ముగిసింది. అర్జున్ కళ్ళు తెరిచి చూసేసరికి తన శరీరం గాలిలో తేలుతున్నంత తేలికగా అనిపించింది. ఇప్పుడు అర్జున్ తలపైన ఉన్న కర్మమీటర్ ఎరుపు రంగు నుండి మారి ఒక అద్భుతమైన బంగారు రంగులో ప్రకాశిస్తోంది. నువ్వు పవిత్రుడివి అయ్యావు అర్జున్, ఈ తేలికదనాన్ని ఎప్పటికీ కాపాడుకో అని ముని దీవించాడు. అర్జున్ తిరిగి నగరానికి చేరుకున్నాడు. ఇప్పుడు ప్రజల చూపుల్లో వెరపులేదు, గౌరవం ఉంది. కాని అర్జున్కు ఆ చూపులతో పనిలేదు. తన లోపల ఉన్న పరమాత్మ కిరణమిచ్చే శాంతి అతనికి సరిపోతుంది. ప్రతి పనిని ఆ దివ్య కాంతి సాక్షిగా పవిత్రంగా చేయాలని అతను నిశ్చయించుకున్నాడు.